Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ 3 తప్పులను, ఈ 4 తప్పులను అస్సలు చెయ్యకండి. సంపాదించినదంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఈ రాశివారు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ప్రాణం పోయినా కూడా ఈ రాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ 4 తప్పులు ఏంటి, వీరు ఎలాంటి తప్పులు చేయకూడదు, ఒకవేళ మీరు చేస్తే గనుక వాటికి మీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి, మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఇక ఫ్రెండ్స్, కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వారు అందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి జాతకులు వీరి గురించి చూసినట్లయితే గనుక వీరు ముఖ్యంగా అలంకార ప్రియులుగా పేర్కొనబడతారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఏ పరిస్థితులైనా కూడా వీరు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పుని కలిగి ఉంటారు. ఈ రాశి వాళ్ళు అందరూ కూడా మేధావులుగా గుర్తింపును సంపాదిస్తారు. అదేవిధంగా వీరి జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అతి సులభంగా అధిరోహిస్తారు. కానీ ఆ స్థానాలను చేరుకోవడానికి వీరు ముందుగా హార్డ్ వర్క్ చేస్తారు. ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తారో అంతే ఈజీగా వీరు ఉన్నత స్థానాలకు చేరుతారు. ఇక ఈ రాశిలో పుట్టిన వాళ్ళు అందరూ కూడా తమ యొక్క జీవితాన్ని వీరు ఎక్కువగా పోటీగా తీసుకుంటారు. ఇదే వీరికి చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఏ పని అయినా కూడా వీరు విజయవంతంగా పూర్తి చేయాలి అనే ఆలోచనలతో మొదలుపెట్టి అంతే క్రమశిక్షణతో ఆ పనులను పూర్తి చేసి విజయాన్ని పొందుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క అపజయాలకు ఈ రాశివారు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. మైనస్లు ఎన్ని ఉన్నా కూడా వాటిని ఎలా ప్లస్గా మలుచుకోవాలో అనేది వీరికి చాలా ఈజీగా తెలుసు. ఇక వీరు ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలోకి పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనలను ఎవ్వరితో కూడా పంచుకోరు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరుల యొక్క కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎదుటి వారిని ఎలాంటి వారు అని గ్రహించడంలో వీరు సిద్ధహస్తులు.
ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్లకు ప్రజాకర్షణ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. ఇక ఈ రాశి జాతకులు ముఖ్యంగా ఇక ఈ రాశి వారు వీరి జీవితంలో చెయ్యకూడనటువంటి 4 తప్పులు ఏమిటి అనే విషయాలను చూసినట్లయితే, వీళ్ళు ఒకవేళ గనక ఆ తప్పులు వీరి జీవితంలో చేస్తే మీరు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించుకున్నదంతా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితి అయితే నెలకొంటుందని చెప్పొచ్చు. ఇక ఈ రాశివారు ఎలా అయితే ఆర్థిక పరమైన క్రమశిక్షణ వీరికి ఉంటుందో, అలాగే జీవితంలో కూడా వీరు 4 తప్పులను ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ప్రాణం పోయినా సరే ఈ రాశివారు ఈ తప్పులు అస్సలు చేయకూడదు. ఇంతకీ ఆ తప్పులేంటి అని చూసినట్లయితే, ముఖ్యంగా ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే వీరు సంతోషంగా, ఉల్లాసంగా, హ్యాపీగా ఉంటారు. ఇక ఈ రాశి వాళ్ళు ధరించకూడనటువంటి దుస్తుల రంగు ఏమిటి అని చూస్తే అది నల్లటి వస్త్రాలు. ఈ రాశి వారు ఎట్టి పరిస్థితులలో కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలాగే వీరు దక్షిణ సింహద్వారపు ఇల్లులు కానీ అటువంటి ఇంటిలో రెంట్కు కానీ ఉండటం అస్సలు చేయకూడదు. అదేవిధంగా సౌత్ ఫేస్లో ఉండే షాప్స్ని రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు గనక సౌత్ ఫేస్ గల ఇంట్లో మీరు నివాసించాల్సి వస్తే గనుక చాలా నష్టాలనైతే మీరు భరించాల్సి వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. చిన్న సమస్యను గోటితో పోయేదానికి గోరంతా చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడు కూడా దక్షిణ దిశ సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించకండి. మీరు అస్సలు నివసించడానికి మొగ్గు చూపవద్దు. అంతేకాదు, మీకు దక్షిణ దిశగా తలపెట్టి పడుకోవడం కూడా నష్టాన్ని కలుగజేస్తుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి మీ ఇంట్లో గనక వాయువ్య దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ, లేదా ఏ దేవుడి ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ఇక ముఖ్యంగా వాయువ్య దిశలో బరువును ఎప్పుడూ పెట్టకూడదు. ఒకవేళ మీరు గనక ఆ విధంగా వాయువ్య దిశలో బరువు పెడితే గనుక దాని యొక్క ప్రభావం అనేది మీ ఆర్థిక స్థితిపైన ఎఫెక్ట్ పడుతుంది. దీని కారణంగా మీకు రావలసిన ధనం రాకుండా అప్పుల బాధలో మీరు పడుతారు. ఇక ఈ రాశి వారికి పాల వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, బంగారం, వెండి వ్యాపారం లాంటివి చేసినట్లయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది.
ఇక ముఖ్యంగా ఈ రాశివారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఇక మూడవది, ముఖ్యంగా ఈ రాశివారు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడవద్దు. అలా ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారానికి ఒక్కసారైనా మీరు మీ తండ్రి గారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా ఈ రాశివారు ఎప్పుడూ కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏదైనా స్వీట్స్ కానీ తెచ్చి ఇవ్వటం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఈ రాశి వారికి మంచి ఫలితం అయితే మీరు చేస్తున్న పనులలో తప్పకుండా లభిస్తుంది. ఇక అలాగే ఈ రాశివారు శుక్రమౌఢ్యమి కాలంలో కానీ గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడు కూడా ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు. ప్రజాబలము సన్నిహితులు అడ్డుపడేటటువంటి ప్రజాబలము సన్నిహితుల అండదండలు అనేవి వీరికి ఎల్లవేళలా ఉంటాయి. దీపావళి అమావాస్య నాడు ముఖ్యంగా మీరు చేసేటటువంటి లక్ష్మీదేవి పూజ చాలా మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. ఇక నాలుగవది, ఈ రాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. కాబట్టి ఒకరికొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అయితే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయటం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి అస్సలు చేయకండి. అలాగే కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీని వలన వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు మీకు లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారిలో ప్రధాన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పొట్లాట స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా అధిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపలచిత్తం అనేది మీరు తగ్గించుకోండి. లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించరు. దీని ఫలితంగా మీకు చిన్న చిన్న జ్వరాలు రావడం, లేదంటే పెద్ద సమస్యలకు ఇవి దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి అని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ రాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడటానికి, కెరియర్ పరంగా అనేక రంగాలలో అద్భుతమైన ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగించుకోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలను మీరు పాటించాలి. శనిదేవుడి అధిపతి శనివారాలలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులో బెల్లం కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి.
ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితులలో కొత్త కొత్త పనులను ఆది సోమవారాలలో అస్సలు మొదలు పెట్టకండి. బుధవారం, శుక్రవారం అలాగే శనివారం మీకు కలిసి వచ్చే రోజులు. అలాగే అదృష్ట సంఖ్య 1, 2, 4. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథులలో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, ఇబ్బందులు రావటం, అందరితో అనవసరంగా మాటలు పడటం, కష్టాలు నష్టాలు రావడం లాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పించుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.